అందరికీ నమస్తే అండి. కొన్నిసార్లు మా జగనన్న తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో అర్థం కాదు. నాలెడ్జ్ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అది కూడా ఎవరిని ఉద్దేశించి? నారా లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఏబిఎన్ రాధాకృష్ణ గారిని ఉద్దేశించి మా జగన్మోహన్ రెడ్డి నాలెడ్జ్ గురించి మాట్లాడుతున్నారు. ఇది హాఫ్ బుక్ నాలెడ్జ్ వాళ్ళందరూ కలిసి. సరే, ఒకసారి జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు ఏ మేరకు ఉన్నాయి గతంలో అంటే విజ్ఞాన ప్రదర్శన, జగన్మోహన్ రెడ్డి వదిలిన జ్ఞాన గుళికలు ఇదిగో దా నెంబర్ వన్.
పుట్టాయి తప్ప వీరందరిలో నుంచి పుచ్చ పుట్టి వీరందరిలో నుంచి పుట్టాయి తప్ప తోపుల బండ్ల మీద వంటలు వండేవాళ్ళు. పట్టాదారు పుస్తబుక్ పట్టాదారు పుస్తబుక్ పట్టాదారు నింపే పరిస్థితి, నీళ్ళు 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 నింపే నింపే పరిస్థితి. కల్చర్లో మానవ వనరుల మానవ వనరుల
వద్దు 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 వద్దు, నువ్వు పిసికి పిండి మాకు భాషనే. నాలెడ్జ్, హాఫ్ నాలెడ్జ్ నువ్వు మాట్లాడుతున్నావా ఇంకారా? ఇదిగో దా
తొమ్మిది వందల నూట అరవై మంది బ్యాంకింగ్ కరెస్పాండెంట్లను కూడా తొమ్మిది వందల నూట అరవై మంది బ్యాంకింగ్ కరెస్పాండెంట్లను కూడా
తొమ్మిది వందల ఎవడైనా తొమ్మిది వందల అరవై అంటాడో లేకపోతే తొమ్మిది వేల నూట అరవై అంటాడు తప్పితే నీలాగా తొమ్మిది వందల నూట అరవై అని ఎవడు అండన్నా. హాఫ్ నాలెడ్జ్ దా ఇంకా ఉన్నా. ఇగో ఇదిగో ఇది ఏంటి నేను
జవహర్లాల్ నెహ్రూ ఉటకించారు ఉటకించారు పేదవాడి ఆస్తిని పేదవాడి ఆస్తిని.
ఓకే ఆర్తి కాదు ఆస్తి అన్న, ఆర్తిని కాదన్నా, ఆర్తి అగర్వాల్ సోనాలి బిందే కాదు, ఆస్తిని అనాలా. మన తెలివితేటలు, విజ్ఞాన ప్రదర్శన, నీ జ్ఞానం. ఇదిగో పేపర్ చూసి నాలుగు ముక్కలు చదవలే నువ్వు అన్న, చూడకుండా ఎట్టాగా మాట్లాడలేవులే కానీ పేపర్ చూసి కూడా నాలుగు ముక్కలు అక్షరం ముక్క పొల్లు పోకుండా ఒక్క మిస్టేక్ రాకుండా ఏనాడైనా చదివి తగలడ్డామా మనం? మనం నారా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అక్కడ హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు, ఫుల్ నాలెడ్జ్ గాడు నువ్వు. ఇది నాలుగు ముక్కలు మాట్లాడవయా, పేపర్ ముక్కలేందే. మనం బతికెట్టుకుని ఎప్పుడు కూడా పబ్లిక్గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టలేం మనం. ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టావా? లేదు. మన మేధావితనం. పైగా నువ్వు అందరినీ హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు అనడం. ఇంకా ఉన్నదా? ఒకటి కాదు రెండు కాదు బొచ్చుడు ఉన్నాయి నీ నీ నాలెడ్జ్ అన్నా సరే. ఇవంటే ఒక అక్షరం అటో ఇటో ఉంటుంది, లేదంటే చూసి చదవటానికి కాస్త ఇబ్బంది అయి ఉండొచ్చు. అవన్నీ పక్కన పెట్టేసాను. ముఖ్యంగా ఇండియాలో కానీ తగలడింది ఇండియాలో ఎక్కడైనా బైక్కి టోల్ గేట్ కట్టడం అనేది ఉందా? బైక్కి కానీ ఆటోకి కానీ ట్రాక్టర్కి కానీ ఈ మూడింటికి టోల్ కట్టడం ఎప్పుడైనా నువ్వు చూసావా? వినిపిస్తా, అదే వినిపిస్తా. నెక్స్ట్ ఎక్కడుంది అది? ఇదిగో దా.
పాపం టోల్ గేట్ దగ్గర టోల్ కట్టడం కోసం అని చెప్పి బైక్ దిగితే నలుగురు వచ్చి బైక్ పంచర్ చేసి ఆయన అక్కడే ఉండేట్టుగా చేసి ఆ పంచర్
ఏం తెలివితేటలు ఏంటో. దిశ అని చెప్పేసి అని అప్పుడు హైదరాబాద్లో జరిగింది కదా ఒక సంఘటన. ఆ సంఘటనకు సంబంధించి అసెంబ్లీలో మాట్లాడుతూ పాపం టోలు కట్టడానికి అని చెప్పేసి అనేది బైక్ పైన స్కూటీ పైన టోలు కట్టడానికని వెళ్ళి బండి దిగిందంట. నలుగురు వచ్చి ఆ బండిని పంచర్ చేశారంట. పంచర్ చేసి ఆ అమ్మాయి పైన దాడి చేసి చంపేశారు, అత్యాచారం చేసి చంపేశారని చెప్తున్నాడు. నీ తెలివితేటలు తగలట. నిజమైన హాఫ్ నాలెడ్జ్ గాడు నువ్వు. మనం అందరికీ పేర్లు పెట్టాడమే. ఇంకా ఉంది, ఇవాళ ఇవాళ మాట్లాడిందన్నా, అప్పుడు కాదు ఇవాళ మాట్లాడింది. ఇదిగో
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్కు మధ్య జరుగుతూ ఉన్న అవగాహన ఇది.
రెండు ఒకటే అన్న, కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ రెండు ఒకటే. ఏం తెలివితేటలో ఏమో. నువ్వు నాలెడ్జ్ గురించి నువ్వు మాట్లాడతావా? పైగా ఇంకో దరిద్రం ఏంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతి పైన పరువు నష్టం దావా వేస్తారు ఏంటండి, తన పరువుకి భంగం కలిగించారు, ఆదాని కేసులో నేను లంచం తీసుకోలేదు, లంచం తీసుకున్నారని చెప్పి ప్రచారం చేస్తున్నారు, నేను పరువు నష్టం దావా వేసేస్తా. గతంలో ఇదే పనోడు, ఇదే సాక్షి, సాక్షి పత్రిక, సాక్షి టీవీ రెండిట్లోనూ కూడా మీ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు ఆయన చనిపోయినప్పుడు, సారీ చంపేసినప్పుడు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసేశారు. నువ్వే మీ సతీమణి. ఏ ఆధారాలతో రాశారయ్యా అంటే వీళ్ళు వచ్చి వాళ్ళ విలువలు, విశ్వసనీయత, తొక్క, తోటకూర, భోషాణం అని చెప్పేసి వీళ్ళు ఎదుటోళ్ళకి పాఠాలు చెప్పడం. ఏ రోజైనా సరే సాక్షిలో కానీ సాక్షి టీవీలో కానీ ఒక్క డేట్ మినహాయించి ఏ వార్త అయినా సరే నిజం రాశారా ఇప్పటి వరకు? అన్ని పచ్చి అబద్ధాలే కదా. ఒకటి కాదు రెండు కాదు, నీతో సహా నువ్వు మాట్లాడే మాటలతో సహా కొన్ని వందల వార్తలు రాశారు. ఒకటి రెండు కాదు, అలాంటి ఒకటి రెండు వందలు. ప్రతి దాంట్లోనే అవినీతి అన్నారు. ఏ ఆధారాలతో రాశారయ్యా?
ఇవాళకి నారా లోకేష్ గారి పైన ఒక వార్త రాశారు, సాక్షి లేవని, చిన్నబాబు చిరుతిళ్ళు పాతిక లక్షల రూపాయలు తినేసాడైనా ఇది వైజాగ్ ఎయిర్పోర్ట్లో అని చెప్పేసి అని సాక్షిలో ఒక వార్త రాశారు. దానిపైన నారా లోకేష్ గారు పరువు నష్టం దావా వేశారు. ఇవాళకి కూడా ఆ కేసు విచారణకు వచ్చినప్పుడు నారా లోకేష్ గారు వెళ్తారు. హైదరాబాద్లో ఉన్న, ఏపీలో ఉన్న, ఎక్కడున్నా సరే వైజాగ్కి నారా లోకేష్ గారు వెళ్తారు. వీళ్ళు కానీ, ఇలా లాయర్లు కానీ, ఈ పనోళ్ళు కానీ సాక్షికి సంబంధించి ఎవడు కూడా విచారణ కానీ కోర్టుకి కానీ పోరు, ఆ వాయిదాలకు వెళ్ళరు. ఎందుకు వెళ్ళరా? పైగా ఇక్కడికి వచ్చేసి ఏది అందరికీ ఇది హాఫ్ నాలెడ్జ్గాలే, అందరూ ఏది నీ పీత బుర్రతోటి, ఆ కోడి బుర్రతోటి నువ్వు అందరినీ ఎక్కిరించేసి ఓడివి. నీ తెలివితేటలు మేము గతంలో చూసామన్నా. ఎప్పుడైతే బైక్కి టోల్ గేటు కడతారో అని నీ నోటంట వచ్చిందో ఆ రోజే మాకు అర్థమైపోయింది, నువ్వు హాఫ్ నాలెడ్జ్ కూడా కాదన్నా పావు నాలెడ్జ్వి, హాఫ్లో హాఫ్. నువ్వు మాట్లాడాలంటే పేపర్ ఉండాలి, స్క్రిప్టెడ్. అది కూడా ఇప్పుడు లైవ్ అని చెప్పి తగలడ్డారు కానీ అది ఏ ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ చేశారో దాన్ని. లేదంటే నాన్ స్టాప్గా రెండు గంటలు మాట్లాడమా కలది. ఒక ప్రెస్ మీట్ పెట్టాడంటే గత రెండు మూడు గత రెండు మూడు ప్రెస్ మీట్లు బట్టి ఏ ప్రెస్ మీట్ చూసినా ఇంచుమించు రెండు గంటలు చెప్పి మాట్లాడేస్తున్నాడు. అది అవదమ్మా. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బహిరంగ సభలో మనం చూసాం, ఒక పదం చెప్పాలంటేనే పైకి కిందకి నాలుగు సార్లు చూసే జగన్మోహన్ రెడ్డి నాన్ స్టాప్గా చేతిలో పేపర్ లేనిదే ఎదరు నాకు తెలిసి ఇది ఉంటుంది అనుకుంటా, ప్రొజెక్టర్ ఏదో ఒకటి, టెలిప్రాంటర్, ఎదర టెలిప్రాంటర్ ఉంటుంది, అక్కడ పోతా ఉంటుంది. ఆ టెలిప్రాంటర్లో ఏం పోతుందో చూసి ఇక్కడి నుంచి చదివి వినిపించేస్తున్నాడు. అదొక ప్రెస్ మీట్. నీ తెలివితేటలు మా దగ్గర చూపించొద్దన్న. కాబట్టి ఏంటంటే నువ్వు ఒక మాట అనేసి పది మాటలు మా దగ్గర కాసే మాకు. తెలివితేటల గురించి నువ్వు అస్సలు చెప్పకూడదు, అది మా దగ్గర. ఎన్ని చూడలేదు మేము ఎలాంటి. నువ్వు కానీ నీ మంత్రులు కానీ లేదంటే ఇంకా ఎవరైనా సరే నాలెడ్జ్ గురించి తెలివితేటల గురించి మీరు మాట్లాడొద్దు. పైగా నువ్వు నారా లోకేష్ గారి గురించి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం. దావోసు ఎక్కడికో వెళ్ళాడండి, ఇది పెట్టుబడుల సదస్సు, అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఒక ఇంటర్వ్యూ లాంటిది, వాళ్ళు ఏదో కొన్ని ప్రశ్నలు అడిగారు, మనోడు దానికి సమాధానం చెప్తాడనమాట. కొన్ని కొన్ని ప్రశ్నలు అర్థం కాల, హాఫ్ నాలెడ్జ్ కదా, పావు నాలెడ్జ్ కదా, అర్థం కాల. అర్థం కాని ప్రతి ప్రశ్నకి it's very lengthy question అన్నాడు. నీ తెలివితేటలో సరిగా ఇంగ్లీష్ మాట్లాడలేవు, సరిగా హిందీ మాట్లాడలేవు, సరిగా తెలుగు మాట్లాడలేవు, చూడకుండా ఏ పదము మాట్లాడలేవు. నీకు ఎందుకయ్యా నాలెడ్జ్ గురించి? ఏమన్నా అంటే ఏడుస్తారు మళ్ళీ. మనం అందరినీ ఎక్కిరించేసి వాళ్ళమే.